హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఒకటి ఫ్రాక్ ఒకటి స్టిచ్ చేశానని చెప్పాను కదా ముందు వీడియోలో. అది పార్సిల్ ఒకటి ఫ్రాక్ అంటే రిషికి ఒక డిజైనర్ డ్రెస్ స్టిచ్ చేయడానికి పార్సిల్ ఒకటి, ఇవైతే రెండు కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే శారీ వచ్చేసి చూడండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. శారీ ఒకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ శారీ అయితే మా మమ్మీదండి. చూసారు కదా, శారీ అయితే చాలా బాగుంది. మెహందీ గ్రీన్ కలర్ అండి. అదైతే మీకు అలా కనిపిస్తుంది. ఎగ్జాక్ట్ కలర్ అయితే పడుతుంది కానీ మెహందీ కలర్ లైట్ కలర్ అనమాట. శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుంది. ఫ్లవర్స్ బుటీస్ అయితే వచ్చాయి కదా, సేమ్ యాజ్ it is అలాగే వచ్చాయండి మొత్తం కూడా శారీ. ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే అమ్మ చీర నచ్చితే మాత్రం మనం కూడా కట్టుకోవడానికి ట్రై చేస్తాం కదా ఖచ్చితంగా. అస్సలకైతే తగ్గేదేలే అని వదిలిపెట్టము. శారీ నచ్చింది అంటే నేను కూడా అదే విధంగా చేశాను. ఒక శ్రీమంతం అయితే ఉండిందండి మా ఫ్రెండ్ వాళ్ళ వదినది. అక్కడికి వెళ్దామని చెప్పేసి అప్పటికప్పుడు నేను బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను, కానీ వెళ్ళలేదు దూరం అని చెప్పేసి. వెళ్దాం అనుకున్నాము, కొద్దిగా నైట్ టైం చేస్తారు కదా, కొద్దిగా ఊరైతే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ పైనే ఉంటుంది. వెళ్ళే వాళ్ళము, కానీ అక్కడ చుట్టుపక్కల అన్ని చెట్లు అలా అడవిలాగా ఉంటుందంట, అందుకని వెళ్ళలేదు. శారీ అయితే చూసారు కదా, శారీలో ఉన్న బ్లౌజ్ అయితే మా మమ్మీకి స్టిచ్ చేశాను. ఇది మీరు చూసే ఉంటారు. జస్ట్ పైపింగ్ వేసి స్టిచ్ చేశాను అనమాట, గోల్డ్ కలర్ పైపింగ్. అలాగే బార్డర్ ప్లెయిన్ వచ్చింది కదా, దేనికైనా వేసుకోవచ్చు అని చెప్పేసి జస్ట్ నేను శారీలో పీస్ కాకుండా గోల్డ్ కలర్ పైపింగ్ అయితే వేశాను. చాలా బాగా సెట్ అయిందనమాట. దాంట్లోకి నేను బ్లౌజ్ ఏది స్టిచ్ చేసుకున్నాను అంటే మగ్గం వర్క్ బ్లౌజ్ మీరు చేసే ఉన్నారు కదా, అదైతే స్టిచ్ చేసుకున్నాను నేను దాంట్లోకి. ఇంక వెళ్దాం అనుకున్నాము, వెళ్దామని డిసైడ్ అయిపోయి స్టిచ్ చేసుకున్నాను. తర్వాత ఇంకా టైం అయిపోయింది, మా ఆయనకి ఆఫీస్ టైం సెట్ కాక ఇంకా దూరం కదా, నైట్ టైం పిల్లల్ని తీసుకొని ఏం వెళ్తాంలే అని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. డే టైం డే టైం అయితే వెళ్ళే వాళ్ళమండి. ఇంకా ఆయనకు ఆఫీస్ పని ఉంది, సెట్ కాలేదు. సరే అని చెప్పేసి ఇంకెప్పుడైనా కట్టేసుకోవచ్చు కదా, బ్లౌజ్ అయితే ఉంది అని చెప్పేసి అనుకున్నాను. ఇంక ఇక్కడ మీకు కటింగ్ వీడియో ఒకటి పెట్టానండి. యోక్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, పైన బాడీ పార్ట్ అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. క్లియర్గా అందులో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. ఇదైతే చూసారు కదా, రౌండ్ నెక్ కొద్దిగా చిన్నగా వీలాగా పెట్టాను కింద, అర్థమవుతుంది అనుకుంటాను. ప్రిన్స్ కట్ అయితే కుట్టాను అనమాట. హ్యాండ్స్కి అయితే ఈ విధంగా బటర్ఫ్లై వచ్చేలాగా చూశాను. టూ సైడ్స్ కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసాను అనమాట.
కూడా.
ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టానండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రిన్స్ కట్ అయితే పెట్టాను. బ్యాక్ సైడ్ నార్మల్గానే హై నెక్ అయితే పెట్టాను అనమాట. హై నెక్ పెట్టేసి కింద షేప్ కోసము డాట్స్ అయితే పట్టానండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా ప్రిన్స్ కట్. డ్రెస్ ఎలా ఉందని చెప్పేసి నాకు కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. కింద ఫ్రిల్స్ పెట్టానండి. ఫ్రాక్ ఎంత బాగుందంటే అంత బాగుంది, భలే నచ్చింది నాకైతే. నార్మల్గా బా ఓన్లీ ఫ్రాక్స్ వేసుకునే వాళ్ళకి ఇదైతే భలే సెట్ అవుతుంది అనమాట. కింద లెగ్గిన్ అది లేకుండా చాలా బాగుంటుంది. నేనైతే బేబీ పింక్ కలర్ అయితే లెగ్గిన్ తెచ్చుకోవాలనుకుంటున్నాను, బాగుంటుంది. Baby pink colour, sky blue colour, yellow colour ఇలా బటర్ఫ్లైస్ అయితే వచ్చాయన్నమాట. చాలా బాగుంది డ్రెస్ అయితే. ఫ్రిల్స్ పెట్టేసి పైన అంబ్రెల్లా కటింగ్కి బటర్ఫ్లైస్ బాగా రావండి, అందుకని చెప్పేసి ఇలాగే పెట్టాను. ఫ్రిల్స్ చూసారా? ఒకవేళ మీకు కూడా కావాలనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా మీకు కూడా చేసి డ్రెస్ అయితే డిజైన్ చేసి పంపిస్తాను. క్లాత్ మీరు తెచ్చుకున్నా నన్ను తెమ్మన్నా ఓకే అనమాట. స్టిచ్చింగ్ ఛార్జెస్ జస్ట్ ఫోర్ హండ్రెడే చేస్తానండి. మామూలుగా అయితే సిక్స్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. నేను ఫోర్ ఫోర్ హండ్రెడ్కే డిజైన్ చేస్తాను. మీకు నచ్చితే కనుక ఫ్యాబ్రిక్ మీరు పంపించిన
శారీ అయితే బేబీ పింక్ కలర్ అండి. మరీ అంత లైట్ పింక్ ఏం కాదు కానీ చాలా బాగుంది. ఆనియన్ పీల్ ఉంటుంది కదా, ఆనియన్ కలర్ అనమాట. ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగా వచ్చింది. దీని స్క్రీన్ షాట్ కూడా నేను సైడ్ పెడతాను చూడండి. ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అయితే పడింది అనమాట. నేను ఆన్లైన్ పేమెంట్ అయితే చేశానండి. నాకు తక్కువకే పట్టింది. Two two seventy, two sixty eight, two sixty nine తెలియదు మరి, ఆన్లైన్ పేమెంట్ చేసేసాను.
మనకు వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చేసి కాఫీ కలర్ అయితే వచ్చిందనమాట. బ్లౌజ్ పీస్ కూడా బాగానే ఉందండి. కానీ నేను దీంట్లో పేరప్ అయితే చేయను. రిషికి ఒకటి డిజైనర్ వేర్ స్టిచ్ చేయాలన్నాను కదా, చూద్దాము ఎలా డిజైన్ చేస్తానో నాకే తెలియదు. నాకైతే ఒక ఐడియా అయితే ఉంది కానీ అది ఇంప్లిమెంట్ అయితే చేయాలన్నమాట. నచ్చింది అండి నాకైతే, చాలా బాగా నచ్చింది. బేబీ పింక్ కలరు కార్డ్ అంటే క్లాత్ కూడా వైజ్ క్లాత్ వైజ్ కూడా బాగుంది. నాకు ఒక ఐడియా అయితే ఉంది, షాప్కి వెళ్ళేసి చూస్తాను ఏ విధంగా డిజైన్ చేస్తానని చెప్పేసి. ఒకవేళ డిజైన్ చేస్తే అది కూడా వీడియో షేర్ చేస్తాను ఖచ్చితంగా. మొత్తం కూడా ప్లెయినే వచ్చిందండి. మామూలుగా బా షైనింగ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మామూలుగా మనకు జిమ్మిచ్చు ఉన్నాయి, అలాగే టిష్యూ కూడా ఉన్నాయి కదా, అవి నాకేమో నచ్చలేదు. ఇదైతే బాగుంటుంది అని చెప్పేసి చాలా ఫ్లోర్ లెంత్ కన్నా ఎక్కువ పెట్టేసి రిషికి అయితే లెహంగా లాగా స్టిచ్ చేసి పైన పెప్లం టాప్ ఉంటుంది కదా, ఆ విధంగా స్టిచ్ చేయాలనుకుంటున్నాను. ఒక ఐడియా అయితే ఉంది. దీంట్లోకి సరిపడా క్లాత్ పైన ఏదో బాగుంటుందో చూసి ఒకటైతే కలంకారీ మోడల్ అయితే చూశాను అనమాట.
వేరే షాప్లో. అక్కడికి వెళ్ళి తీసుకొని రావాలి. మ్యాచింగ్ సెంటర్ అది చాలా ఎక్కువ ఉంటాయండి క్లాత్స్, అది కూడా వీడియో చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. థ్రెడ్ అండి అదంతా కూడా థ్రెడ్ వచ్చేసి పైన చెంకి టైప్ అలా వచ్చిందనమాట. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం కూడా. ఒకవేళ శారీ లాగా కట్టుకోవాలి అనుకుంటే కాస్ట్ వచ్చేసి టూ సిక్స్టీ ఎయిట్ అండి. ఏదైనా ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకోవాలంటే క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. సూపర్ క్వాలిటీ అనమాట. Thanks for watching. మరొక మంచి వీడియో.